ఓ గుడ్లు, ఎన్ని గుడ్లు ఒకదా ఎడుతుకేద్దామా?
హాయ్ అండి, welcome to my channel SS Sandhya vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో అందరూ బాగుండాలనేసి అయితే కోరుకుంటున్నానండి. సో ఈ రోజు అయితే నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇంటికాడే ఉన్నాను. అంటే ఇల్లు కొంచెం నీట్గా సర్దుకుందాం అని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే మా బెడ్రూమ్లో మా పాప గుడ్లన్నీ తీసి పారేసి, అంటే మా వస్తువులు ఏంటంటే ఆడ పెట్టేసి ఉన్నదనమాట. అవన్నీ నీట్గా పెట్టుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నా ఈరోజు అయితే. సో ఇవాళ వీడియో అయితే ఇదే కూడా. సో ఈ వీడియో మీరు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎందుకంటే ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
ఓ గుడ్లు, ఎన్ని గుడ్లు ఒకదా ఎడుతుకేద్దామా? ఏమే తగ్గకూడదు, ఉతకాల, చేత్తో ఉతకాల.
బాచి దో ఇందులో సల్లారుతుంది. గో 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 బాచి దాంట్లో సల్లారుతుంది. సరే పోసిస్తాను ఉండు.
మా పాపకు పాలు చల్లార పెట్టించేసి గుడ్లు ఉతికేసి వచ్చేకాడికి ఆరయింది. మా పాప అయితే ఇంకా నిద్రపోతూ ఉంది. తను నిద్రపోయేలాగే గబగబని చేసేయాలని చెప్పేసి వచ్చేస్తాను నేనైతే. గబగబన ఇవన్నీ నీట్గా సర్ది పెట్టేసుకుందాము అని చెప్పేసి ఈడ పెట్టేసి మాట్లాడుతా చేద్దామనేసి అంటే నేను ఫోన్ చాలా దూరంగా పెట్టేస్తున్నాను, ఇంకా మాట్లాడేది వినిపించదని చెప్పేసి వాయిస్ చెప్తున్నాను అనమాట. అంటే మీకు చూసేదానికి బోర్ కొట్టుకుంటూ ఉంటుందని చెప్పేసి వాయిస్ చెప్తున్నాను. ఇవి వచ్చేసి మా ఆయన కంపెనీకి వెళ్ళేటప్పుడు అక్కడ తెచ్చాడు ఆ కప్పులు. చాలా బాగున్నాయి అవి. అట్టే భద్రంగా ఎత్తి పెట్టి పెట్టుకున్నాను. నేను ఇల్లు పెద్దగా ఎప్పుడో ఒకసారి సర్ది పెట్టుకుంటానండి. అంటే ఎందుకంటే నాకు కొంచెం డస్ట్ ఎలర్జీ ఉన్నదనమాట. ఎక్కువగా దుమ్ములో కానీ ఆడ ఇచ్చేస్తా ఉన్నానంటే, అంటే నీట్గా సర్దుకోవడము అలా చేస్తున్నానంటే దుమ్ములో తుమ్ములు ఎక్కువ వచ్చేస్తాయి అన్నమాట నాకు. అందువల్ల నేను ఏం చేస్తానంటే ఎప్పుడో ఒకసారి సర్దుతూ ఉంటాను ఇల్లు. ఎందుకంటే ఇంకా అలా చేసి నాకు జలుబు కూడా వచ్చేస్తూ ఉంటుంది. ఈరోజు కూడా వచ్చేసింది అసలు. ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, అవి తీసుకొని వేసుకోవాలి. అంటే మా అమ్మ అమ్ముతా ఉన్నదిలేండి, అక్కడ వెళ్ళేసి తీసి వేసుకోవాలన్నమాట. ఇంకా అయితే అవి వేసుకోకపోయినానంటే ఇంకంతే, నేను రోజంతా తుమ్ముకుంటా ఉంటాను. అదేందో నాకు చిన్నప్పటి నుంచి అలా ఉందన్నమాట.
ఇవి వచ్చేసి మా ఆయన 10th class చదివేటప్పుడు పుస్తకాలు అనమాట. అవి వచ్చేసి ఎవరికి వేయలేక అట్టే పెట్టేసుకొని ఎప్పుడన్నా చూసుకోవాలనుకున్నప్పుడు అలా ఎత్తుకొని చూసుకుంటూ అలా పెట్టేసుకుంటూ నీట్గా సర్దుకుంటూ ఉంటాను అనమాట. అప్పుడు మీరు ఒకటి గమనించారా? ఇటు సైడు బీరువా ఉండాలి, కానీ బీరువా అటు సైడ్ లేదు, మిషన్ పెట్టేస్తున్నాం కదా. అవును, ఎందుకంటే మిషన్ పెట్టుకొని నైట్ టైము ఇక్కడ కుట్టేదానికి మిషన్ ఇక్కడ తెచ్చి పెట్టేసుకున్నాను అనమాట. బయట పడుకోలేకపోతున్నాం, ఎందుకంటే మబ్బులు ఎప్పుడు నల్ల మూసుకొని వాన ఎప్పుడు పడుతుందో తెలియక బయట పడుకోకుండా లోపల పడుకునేస్తున్నాం అనమాట. ఇంకా వీళ్ళు లోపల పడుకొని నేను వెళ్ళి బయట మిషన్ కుట్టుకుంటా, అది అందులో నైట్ టైము కుట్టలేక నేను భయానికి మిషన్ తెచ్చేసి ఇక్కడ పెట్టేసుకున్నాను. ఒకవేళ ఇక్కడ వీళ్ళు నిద్రపోయినా నేను వెళ్ళేసి కొద్దిసేపు కుట్టేసుకొని ఆ తర్వాత వచ్చి పడుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. మిషన్ బీరువా వచ్చేసి ఇటు సైడ్ పెట్టేసాను. అసలు నిజానికి చెప్పాలంటే బీరువా ఇక్కడ పెట్టాలంటే నాకు అసలు ఇష్టం ఉండదు. ఇంకైతే నేను నీట్గా సర్దేశాను పైన. ఇంకా ఈ బిట్టు ఉన్నదనమాట, ఈ బిట్టుగా నీట్గా సర్ది పెట్టేసుకొని మొత్తం ఈ కింది మొత్తం అంటే గుడ్లు ఇవన్నీ ఉన్నాయి కదా, అవి కూడా నీట్గా సర్దేసేసుకోవాలి. నేను వచ్చేసి ఒక ఈ బుట్టుకున్నామంటారు కదా చిన్నది, అది తెచ్చుకున్నాను. ఎందుకంటే మా పాపకి జ్వరం వచ్చినప్పుడంతా హాస్పిటల్కి వెళ్ళి ఆడ ఇచ్చే మందులు అవన్నీ ఎత్తుకొచ్చి ఇక్కడే పెట్టున్నాను. అవన్నీ తీసి అందులో వేద్దామని చెప్పేసి దాన్ని ఎత్తుకొచ్చాను అనమాట. ఇంకా వేస్ట్వి ఏమన్నా ఉంటాయి కదా, అవి కూడా అందులో వేసేసి ఎత్తిపోయి బయట పెట్టేద్దామని చెప్పేసి. చూడండి, అది కూడా నీట్గా అయిపోయింది. ఓకే అండి, ఇంకా నేను గుడ్లు కూడా మడత పెట్టేసాను నీట్గా. ఇవి వచ్చేసి నేను నాకు కుట్టడానికి ఇచ్చారు కదా వాళ్ళ గుడ్లు అయ్యి, మా గుడ్లు వచ్చేసి మడతేసి బీరువాలో పెట్టేశాను. ఇంకా ఈ కింద చెత్త అంతా ఉంది కదా, అది నీట్గా చిమ్మేస్తామంటే అయిపోతుంది.
ఓకేనండి, ఇంకైతే నేను నీట్గా సర్దేసేసుకున్నాను. మా పాపని చూసుకుంటూ ఇది ఇంత సర్దే కాడికి యారయింది. సో గబానైతే అయిపోయిందనమాట. సో చూసారు కదా అండి, ఈరోజు వచ్చేసి మేము ఇల్లు ఎలా నీట్గా సర్దుకున్నాను అనేది అయితే. సో ఎక్కడికి వెళ్ళలేదు కాబట్టి ఇల్లు అంతా నీట్గా క్లీన్ చేసుకొని నీట్గా పెట్టుకుందాము అని చెప్పేసి ఈరోజు చేశాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకున్నారంటే ఇలాంటి వీడియోస్ వస్తాయండి, మిస్ అవ్వకుండా అయితే చూడొచ్చు. సో మరొక మంచి లాగాతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.